రోగాన్ని గుర్తించి ట్రీట్మెంట్ చేయడం ఒక పద్ధతి, లేని రోగాన్ని ఉందని నమ్మించి ట్రీట్మెంట్ చేయడం మరో పద్ధతి. అసలు రోగి చనిపోయినా బతికే ఉన్నాడని భ్రమింపజేసి డబ్బులు గుంజే యావతో ట్రీట్మెంట్ చేస్తున్నట్టు హడావిడి చేయడం అన్ని పద్ధతుల్లో కూడా హైలైట్. ఇదే థీమ్ మీద చిరంజీవి చేసిన ఠాగూర్ సినిమా ఎంత పాపులర్ అయిందో అందరికీ తెలిసిందే. ఠాగూర్ లాంటి ట్రీట్మెంట్లు అక్కడక్కడా కనిపిస్తున్నాయి. అయితే ఇప్పటి వరకు కనీ విని ఎరుగని ఇంకో కొత్త రకమైన ట్రీట్మెంట్ తాజాగా బయటపడింది. ఇందులో స్పెషాలిటీ ఏంటంటే రోగి ఉంటాడు, కానీ రోగాన్ని నయం చేసే డాక్టర్ మాత్రం ఉండడు. ఆ రోగి అదృష్టం బాగుంటే బతుకుతాడు, లేకపోతే పోతాడు. అయితే డాక్టర్ ఉండడు అంటే ఉండడు అని కాదు, ఆ ఉండే వ్యక్తి అసలు డాక్టర్ కాదు, ఫేక్ డాక్టర్ అన్నమాట. ఇలాంటి ఫేక్ డాక్టర్ కూడా ఏకంగా గుండెలు తీసిన బంటే కావడం విశేషం. అతను కార్డియాక్ సర్జన్. మరి ఈ ఫేక్ డాక్టర్ ఎంతమంది గుండెల్ని బాగు చేశాడు, ఎంతమంది గుండెలు ఆపేశాడో ఈ స్టోరీలో చూడండి.
ఠాగూర్ సినిమాను తలదన్నేలా కొత్త ఫార్ములా. డాక్టర్ అవతారమెత్తిన ఫేక్ డాక్టర్. 20 ఏళ్లుగా 500-600 మందికి గుండె ఆపరేషన్లు. బతికింది ఎందరు, బాల్చి తన్నింది ఎందరు. ఠాగూర్ సినిమాలో ఏముంది? అదంతా పాత ఫార్ములా. బతకనేర్చిన కొందరు డాక్టర్లు బయటపడకుండా చేసిన దందానే అది. ఒకటి రెండు సందర్భాల్లో బయటపడటంతో ఆ విషయం కాస్త సినిమా వాళ్లకు తెలిసి ఆ కథ మీద సినిమా తీస్తే ఓ నాలుగు రాళ్లు జేబులో వేసుకోవచ్చు కదా అనుకుని అలా ఓ మంచి కథ రాసుకుని సినిమా తీశారు. కానీ ఇప్పుడు సినిమా స్క్రిప్ట్ రైటర్స్ కూడా క్రియేట్ చేయలేని తరహాలో ఓ ఆసామి గత 20 ఏళ్లుగా హార్ట్ పేషెంట్స్ ను బురిడి కొట్టిస్తున్న వైనం బయటపడింది. ఈ ఫేక్ డాక్టర్ ఏదో పంటి నొప్పికో తుంటి నొప్పికో ట్రీట్మెంట్ చేస్తాడంటే లైట్ తీసుకోవచ్చు. కానీ ఈ నకిలీ ఆసామి ఏకంగా హార్ట్ సర్జన్ కావడమే గుండెలు ఆగిపోయేలా చేస్తోంది. 20 ఏళ్లుగా ఎప్పుడూ బయటపడని ఈ ఫేక్ డాక్టర్ గుండె చికిత్స నైపుణ్యం ఇంత ఆలస్యంగా బయటపడ్డంతో వైద్యలోకం మొత్తం నివ్వెరపోతోంది. ఈ ఫేక్ డాక్టర్ గురించి పూర్తి వివరాలేంటో చూద్దాం. అచ్చమైన ప్రొఫెషనల్ డాక్టర్లా కనిపిస్తున్న ఈయన పేరే నరేంద్ర విక్రమాదిత్య యాదవ్. ఈ నరేంద్ర యాదవ్ 1975లో యూపీలోని ఓ చిన్న గ్రామంలో పుట్టాడట. వీరిది సాధారణ రైతు కుటుంబమే. బాల్యమంతా పేదరికంలో గడిచింది. ఎలాగోలా పాఠశాల విద్యను పూర్తి చేసినా వైద్య విద్యను మాత్రం ఎప్పుడూ అభ్యసించలేదని పోలీసుల దర్యాప్తులో తేలింది. యువకుడిగా ఉన్నప్పుడు హైదరాబాదులో కొంతకాలం ఓ చిన్న క్లినిక్లో అసిస్టెంట్గా పనిచేశాడట. ఈ సమయంలోనే వైద్య పరిభాషకు సంబంధించి కొంత టర్మినాలజీ తెలుసుకున్నాడు. ప్రాథమిక వైద్య పద్ధతులు నేర్చుకున్నాడు. ఆ కొద్దిపాటి అనుభవంతో పెద్ద పెద్ద ఆపరేషన్లు కూడా చేయొచ్చనే అతి విశ్వాసాన్ని ప్రదర్శించి ఆన్లైన్ లిటరేచర్, యూట్యూబ్లో నేర్చుకున్న ఆపరేషన్లను ఫాలో అయి సొంతంగా దుకాణం తెరిచాడట.
2001 ఆ తర్వాత నరేంద్ర ఓ ప్రముఖ బ్రిటిష్ కార్డియాలజిస్టు పేరును ఉపయోగించి నకిలీ ధ్రువపత్రాల్ని సృష్టించుకున్నాడు. తనను తాను డాక్టర్ ఎన్ జాన్ కెమ్గా పరిచయం చేసుకున్నాడు. డాక్టర్ జాన్ కెమ్ గుర్తింపుతోనే మధ్యప్రదేశ్లోని దామోహ నగరంలో ఓ ప్రైవేటు మిషనరీ ఆసుపత్రిలో కార్డియాలజిస్టుగా ఉద్యోగం సంపాదించాడు. గుండె రోగులకు చికిత్స చేస్తూ వస్తున్నాడు. చేయి తిరిగిన డాక్టర్గా పేరు సంపాదించాడు. ఈయన చేతి మహిమ గురించి అంతా బాగా చెప్పుకోవడంతో వేర్వేరు ఆసుపత్రులకు విజిటింగ్ డాక్టర్గా కూడా తన చాతుర్యాన్ని వెలగబెట్టాడు. ఈ 20 ఏళ్లలో వందలాది గుండె ఆపరేషన్లు చేసినట్లు బయటపడుతోంది. డాక్టర్ నరేంద్ర ప్రధానంగా coronary artery bypass grafting, heart valve repair వంటి సంక్లిష్టమైన శస్త్రచికిత్సలు నిర్వహించాడట. ఆయన ఎక్కువగా మధ్యప్రదేశ్ దామోహ్లోని మిషనరీ ఆసుపత్రిలోనే ఆపరేషన్లు చేశాడట. అయితే హైదరాబాద్, బిలాస్పూర్, భోపాల్ వంటి ఇతర ప్రైవేట్ ఆసుపత్రుల్లో కూడా విజిటింగ్ డాక్టర్గా సేవలందించాడట. ఈ ఫేక్ ఎక్స్పర్ట్ అనేక మంది వీఐపీలకు సైతం చికిత్స చేశాడట. ఆ వీఐపీలో పలువురు రాజకీయ ప్రముఖులు కూడా ఉన్నారు. ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి తొలి స్పీకర్గా పనిచేసిన రాజేంద్ర ప్రసాద్ శుక్లాకు బిలాస్పూర్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో నరేంద్ర విక్రమాదిత్య యాదవ్ గుండె శస్త్రచికిత్స చేశాడట. ఈ ఆపరేషన్ తర్వాత శుక్లా మరణించాడని ఇది నరేంద్ర యాదవ్ చేతుల్లో జరిగిన విఫలమైన కేసుల్లో ఒకటిగా భావిస్తున్నారు. రాజేంద్ర ప్రసాద్ శుక్లాకు 2006లో శస్త్రచికిత్స జరిగింది. సర్జరీ తర్వాత ఆయన చనిపోయారట. మరోవైపు ఈయన వైద్యం అందుకున్న వారిలో మధ్యప్రదేశ్లోని పలువురు ఎమ్మెల్యేలు కూడా ఉన్నారట. వారిలో స్థానిక దామోహ్ నియోజకవర్గ ఎమ్మెల్యే కూడా ఉన్నాడని అనుమానిస్తున్నారు. ఇక హైదరాబాద్లోని ఓ ప్రముఖ రియల్ ఎస్టేట్ వ్యాపారవేత్త కూడా నరేంద్రను సంప్రదించినట్టు తెలుస్తోంది. అయితే రియల్ ఎస్టేట్ వ్యాపారి బతికే ఉన్నాడని, దీంతో ఈ సర్జరీ విజయవంతమైందని నమ్ముతున్నారు. Narendra Vikramaditya Yadav alias doctor John Kem చేసిన ఆపరేషన్లలో ఎన్ని విఫలమయ్యాయో ఖచ్చితమైన లెక్కలు లేనప్పటికీ ఇటీవలి దర్యాప్తులో కనీసం 50 కేసులు విఫలమైనట్లుగా ప్రాథమికంగా అంచనా వేశారు. దామోహ ఆసుపత్రిలో గత మార్చి నెలలోనే 7 గుండె జబ్బు రోగులు ఆపరేషన్ తర్వాత చనిపోయారట. అధికారికంగా 7 మరణాలు నమోదైనప్పటికీ వాస్తవ సంఖ్య ఇంకా ఎక్కువగా ఉంటుందని అనుమానిస్తున్నారు. ఈ అనుమానాల దగ్గరే దర్యాప్తును షురూ చేశారట అధికారులు. విఫలమైన కేసుల్లో అనేకం సరైన వైద్య శిక్షణ లేకపోవడం, అనుచితమైన శస్త్రచికిత్స పద్ధతులు, పరికరాల దుర్వినియోగం వల్ల సంభవించాయని నిపుణులు భావిస్తున్నారు. ఇక ఈ కుంభకోణం ఈ ఏప్రిల్లోనే వెలుగులోకి వచ్చింది. దామోహ్లో ఓ నెలలో 7 రోగులు మరణించడంతో క్రమంగా స్థానికుల్లోనే కాక రోగుల కుటుంబాలలో, వైద్య సిబ్బందిలో అనుమానాలు మొదలయ్యాయి. అనుమానాలు బలపడి ఆరోపణల ద్వారా కుంభకోణం బయటపడిన తర్వాత నరేంద్ర యాదవ్ను ఈ నెల 5న దామోహ్ పోలీసులు అరెస్ట్ చేశారు. భారతీయ న్యాయ సంహితలోని మోసం, ఫోర్జరీ డాక్యుమెంట్ల తయారీ, నిర్లక్ష్యం కారణంగా మరణానికి కారణమవడం వంటి సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. అటు ఇండియన్ మెడికల్ కౌన్సిల్ యాక్ట్ 1956 కింద కూడా అధికారులు చర్యలకు సిఫారసు చేశారు. ఇప్పుడైతే నరేంద్ర యాదవ్ జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నాడు. నరేంద్ర యాదవ్ చేతిలో విఫలమైన ఆపరేషన్ల సంఖ్యను ఖచ్చితంగా నిర్ధారించడానికి ఆయన వైద్యం చేసిన రోగుల రికార్డుల్ని సేకరించే పనిలో పడ్డారు అధికారులు.
డాక్టర్ జాన్ కెమ్ నిర్వాకంపై దర్యాప్తు బృందాలు అంచనా వేసిన డేటా ప్రకారం సుమారు 500 గుండె ఆపరేషన్లు చేసి ఉంటాడని ఆ దిశగా రికార్డులు సేకరించేందుకు పూనుకున్నారట మధ్యప్రదేశ్ అధికారులు. వాటిలో కనీసం 10% కేసులు విఫలమై ఉంటాయని అంచనా వేస్తున్నారు. అంటే కనీసంగా 50 మంది పేషెంట్లు ఈయన చేతిలోనే యమపురికి టికెట్ తీసుకుని ఉంటారు. అయితే నిజమైన సంఖ్య ఇంకా ఎక్కువే ఉండొచ్చని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అతని ఆపరేషన్లలో విజయవంతమైనవి కూడా రోగుల అదృష్టం లేదా రోగుల స్వీయ రికవరీ వల్లనే సాధ్యమై ఉండొచ్చని వైద్య నిపుణులు అంటున్నారు. ఇక ఈ దారుణం బయటపడిన తర్వాత దర్యాప్తును ముమ్మరం చేయడానికి వీలుగా దామోహ్లోని క్రిస్టియన్ మిషనరీ ఆసుపత్రిని మూసేశారు. మరోవైపు ఆసుపత్రి యాజమాన్యం మీద కూడా ఇంతలా ఎలా నిర్లక్ష్యంగా వ్యవహరించిందన్న అనుమానాలు ముసురుకుంటున్నాయి. నిజంగానే డాక్టర్ గురించి తెలియకుండానే ఆయనకు అవకాశం కల్పించారా, లేక మరేవైనా వెలుగు చూడని చీకటి కోణాలు ఉన్నాయనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. అటు తమ వారిని కోల్పోయిన రోగుల కుటుంబాలు న్యాయం కోసం నిరసనలకు దిగారు. మరికొందరు బాధితులు నష్టపరిహారం కోసం కోర్టును ఆశ్రయించారు. ఈ ఘటనతో ఉలిక్కిపడిన మోహన్ యాదవ్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ ఆసుపత్రుల్లో వైద్యుల్ని ధృవీకరించే ఆధారాలు సేకరిస్తోంది. ఇందుకోసం ప్రత్యేక డ్రైవ్ నిర్వహిస్తూ ఉండడం విశేషం. పవిత్రమైన వైద్య వృత్తి మీదనే అనుమానాలు తలెత్తితే ఇంకా నమ్మేది ఎవరిని అనే వ్యాఖ్యలు అన్ని వర్గాల ప్రజల్లోనూ వినిపిస్తున్నాయి. దీనిపై పూర్తి వివరాలు సేకరించి బాధ్యులపై తగిన చర్యలు తీసుకోకపోతే దేశంలో ఎక్కడైనా కూడా డాక్టర్లను నమ్మే రోజులు పోయాయంటే అతిశయోక్తి కాదేమో. మరోవైపు నరేంద్ర యాదవ్ ఇంతకాలం విజయవంతంగా ఎలా కొనసాగగలిగాడు అనే కీలకమైన ప్రశ్నలు తలెత్తుతున్నాయి. నరేంద్ర యాదవ్ మెడిసిన్ బుక్స్ ను రిఫర్ చేయడం, ఆన్లైన్ వీడియోల ద్వారా గుండె శస్త్రచికిత్సల గురించి నాలెడ్జి సంపాదించడం వంటివి చేశాడట. మరో ముఖ్య కారణం, తను నకిలీ డాక్టర్గా అనుమానం రాకుండా ఇంగ్లీష్లో విదేశీ యాసను అలవాటు చేసుకున్నాడట. దీంతో అతను బ్రిటిష్ వైద్యుడనే నమ్మకాన్ని కలిగించింది. అతను ఇంతకాలం డాక్టర్గా కొనసాగడానికి, అలాగే మౌత్ పబ్లిసిటీ బాగా జరగడానికి కారణం అతను తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తాడనే ప్రచారం జరగడంగా చెబుతున్నారు. పేద మధ్యతరగతి రోగులకు నరేంద్ర యాదవ్పై నమ్మకం పెరగడంతో అది కాస్త మౌత్ పబ్లిసిటీకి కారణమైంది. ఆ విధంగా ఆయన విజయం వెనుక ఎంతోమంది రోగుల ప్రాణాలు బలైపోయాయి అంటున్నారు. ఇక ఈ ఫేక్ డాక్టర్ గురించి కుటుంబ సభ్యులకైనా తెలియదా అనే మరో అనుమానం కలుగుతోంది. ఇప్పటికైతే పోలీసుల దర్యాప్తులో కుటుంబ సభ్యులకు కూడా తెలియదనే సమాచారం వచ్చింది. కానీ అందులో నిజం లేదన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. నరేంద్ర యాదవ్కు పెళ్లై ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. కుటుంబ సభ్యులకు డాక్టర్ జాన్ కెమ్ గురించి పూర్తిగా తెలిసినా ఆ విషయాన్ని కావాలనే దాచి ఉంచారన్న అనుమానాలు వినిపిస్తున్నాయి. డాక్టర్ కానీ ఈ డాక్టర్ గురించి పిల్లలకు తెలియకపోయినా కనీసం భార్యకైనా తెలియకుండా ఎలా ఉంటుందనే అనుమానాలు బలంగానే వినిపిస్తున్నాయి. దీంతో విచారణలో ఈ కోణాన్ని కూడా జత చేశారు అధికారులు. మొత్తానికి ఈ ఫేక్ డాక్టర్కు మద్దతిచ్చిన అనేక మంది అజ్ఞాత వ్యక్తులు, అజ్ఞాత సంస్థల బాగోతాలు ఇప్పుడు బయటపడే సమయం వచ్చింది అంటున్నారు. మరి ఎవరెవరు ఏ రూపంలో ఎలా బయటపడతారో చూడాల్సి ఉంది.